ఎపిసోడ్ 3 ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ఎపిసోడ్ 3 చూడండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ లింక్ అనేది. ఎందుకంటే ఎపిసోడ్ 3 అవ్వగానే సరిగ్గా 7 రోజుల్లో మరలా పాలస్తీనాకు ఇజ్రాయెల్కు గొడవలు చెలరేగాయి. ఇజ్రాయెల్పై పాలస్తీనా రాకెట్ల వర్షం కురిపించడం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే సరిగ్గా ఈ యొక్క యుద్ధం అనేది జరగకముందే, మరలా ఈ యొక్క రాకెట్లు వాళ్ళు ప్రయోగించక ముందే మనము 7 రోజులు ముందే ఈ రెండు దేశాల గురించి చాలా క్లుప్తంగా వివరించాను. ఖచ్చితంగా ఈ యొక్క రెండు దేశాల గురించి మీరు అర్థం చేసుకుంటే మీకు బైబిల్లో ఉన్న విషయాలు చాలా తేలిగ్గా అర్థమవుతాయి. ప్రస్తుతం ఇప్పుడు మీరు చూసే ఇజ్రాయెల్ దేశం, పాలస్తీనా అన్నవి కాదు, బైబిల్లో ఉన్న విషయాలు మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఖచ్చితంగా ఈ సిరీస్ని మీరు ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you friends.
అందరికీ వందనాలండి. మనం ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఇది ఎపిసోడ్ నెంబర్ 4. గత వారంలో 3 ఎపిసోడ్స్లో మనము చాలా విషయాలు తెలుసుకున్నాం. అదేవిధంగా ఎపిసోడ్ నెంబర్ 4లో కూడా మనం మరికొన్ని ఈ విషయాలు తెలుసుకుంటాం. గత వారం క్రీస్తు పుట్టిన పాలస్తీనా దేశం గురించి మాట్లాడుకున్నాము. ఈ వారం అందులో మన ప్రభు పరిచర్య చేసిన ప్రాంతాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకు ఈ విషయాలు మనం మాట్లాడుకోవాలి? ఎందుకంటే యేసుక్రీస్తు కల్పిత పాత్ర కాదు, బైబిల్ కల్పిత కథలు కాదు. కాబట్టి సత్యం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఇతరులకు ప్రకటించాలి. యేసుక్రీస్తు వారు ఈ భూమిలో మన భారతదేశం ఉన్న ఆసియా ఖండంలో పూర్వం కనానుగా పిలువబడి, తరువాత పాలస్తీనాగా పిలువబడి, ప్రస్తుతం ఇజ్రాయెల్గా పిలువబడుతున్న దేశంలో ఆయన జన్మించారు. ఈ ఇజ్రాయెల్ దేశం ఆసియా, ఆఫ్రికా, యూరప్ 3 ఖండాల మధ్య ఉంది. ఈ భూమిపై ఆరిన నేలగా ఉన్న భూభాగాన్ని 7 ఖండాలుగా విభజించి పిలుస్తూ ఉంటారు. చిన్నప్పుడు మీ అందరూ కూడా చదువుకుని ఉంటారు. చదువుకున్నప్పుడు మనకు అప్పుడు తెలుస్తుంది 7 ఖండాల గురించి. ఒకవేళ తెలియకపోయినా పర్లేదు, ఇప్పుడు నేను చెప్తాను, మీరు కూడా వింటే బాగుంటుంది. అవేంటో మీరు చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారి జీవిత నేపథ్యమునకు చరిత్ర ఆధారాలు ఉన్నాయి, పిట్టకథలు కాదు. కాబట్టి ఒకటి ఆఫ్రికా, రెండోది అంటార్కిటికా, మూడోది ఆసియా, నాలుగోది ఆస్ట్రేలియా, ఐదోది యూరప్, ఆరోది నార్త్ అమెరికా, అదేవిధంగా ఏడోది దక్షిణ అమెరికా. ఇలా 7 ఖండాలు ఉన్నాయి.
ఇందులో అంటార్క్టికా ఖండంలో మనుషులు జీవించే వాతావరణం ఉండదు కాబట్టి ఇక్కడ ఎక్కువగా మనుషులు ఉండరు. అందుకే ఇక్కడ జనాభా గురించి మనం మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు. అతి స్వల్పంగా ఇక్కడ కేవలం పరిశోధనలు చేసే శాస్త్రవేత్తలు మాత్రమే వేలల్లో ఉంటారు. ఇక్కడ జీవించడానికి ఇక్కడ ఆ ప్రాంతం పనికిరాదన్నమాట. మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంటుంది. సరే, ఇక ఇందులో మనకు కావలసినవి ముఖ్యమైనవి ఏంటంటే మూడు ఖండాలు. మనం ఉంటున్న ఆసియా ఖండము, అలాగే ఆఫ్రికా, యూరప్, ఈ మూడు ఖండాలు కలిసే చోటు ఇజ్రాయెల్ దేశం. ఈ దేశంలోనే లోకరక్షకుడు జన్మించాడు. సర్వ మానవాళికి సువార్త ఇక్కడి నుండే వ్యాపించింది. ఈ ఇజ్రాయెల్ దేశంలో యేసుక్రీస్తు వారు పరిచర్య చేసిన మూడు ప్రాంతాలు గత వారం చెప్పుకున్నాం. ఏంటవి? గలిలయ ప్రాంతం, ఇది ఇజ్రాయెల్ దేశంలో పైభాగంలో ఉంటుంది. రెండోది సమరియా, ఇది మధ్య భాగంలో ఉంటుంది. మూడోది యూదయ, ఇది కింద భాగంలో కనిపిస్తుంది మ్యాప్లో. గలిలయ ప్రాంతం గురించి మనం తెలుసుకుందాం. ఇస్రాయెల్ దేశాన్ని పాలస్తీనాగా పిలిచే రోజుల్లో, ఆ కాలంలో ఈ గలిలయ ప్రాంతాన్ని పాలస్తీనా దేశం యొక్క సుందరమైన వనంగా భావించేవాళ్ళు, అలా పిలిచేవారు అన్నమాట. ఈ ప్రాంతంలో నీటిపారుదల సౌకర్యం ఎక్కువగా ఉండేది, సారవంతమైన ప్రాంతంగా ఉండేది. 60 మైళ్ళు పొడవు, 25 మైళ్ళు వెడల్పు కలిగి ఉంటుంది ఇది. యేసుక్రీస్తు వారి కాలంలో గలిలయ ప్రాంతంలో అధిక జనాభా నివసించేవారు. ఈ గలిలయ ప్రాంతంలో అనేక ప్రాముఖ్యమైన రహదారులు ఉండేవి. వాటిలో ప్రాముఖ్యమైనది దమస్కు నుండి దిగువ గలిలయ ప్రాంతమునకు తాకుతూ కపెర్నహూము గుండా మధ్యధరా సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళు రహదారి అన్నమాట. ఇది చాలా ప్రాముఖ్యమైనవి రహదారులు. అది యేసుక్రీస్తు యొక్క జననముకు రహదారులు ఎంతగానో తోడ్పడ్డాయి ఆ కాలంలో. ఇప్పుడు వాటి గురించి చెప్పుకునే సమయం కాదు కాబట్టి ప్రాముఖ్యమైన విషయాలు మాత్రమే చెప్తాను. తర్వాత ప్రతిదీ కూడా డీటెయిల్గా తర్వాత మనం మాట్లాడుకుంటాం. అయితే ఈ యొక్క రహదారిలో మనం విన్న పదాలు ఏంటంటే, దమస్కు నుండి ఈ రహదారి స్టార్ట్ అవుతుంది, ఈ రోడ్డు అనమాట. దమస్కు నుండి ఆ రోడ్డు ఎక్కడికి వస్తుంది అంటే గలిలయ ప్రాంతమునకు టచ్ అవుతుంది. అక్కడ కపెర్నహూము, ఆ కపెర్నహూము నుండి మళ్ళీ మధ్యధరా సముద్రం తీర ప్రాంతమునకు వెళ్లే రహదారిగా ఉంటుంది అది. మనకి ఇజ్రాయెల్ దేశానికి మీరు పడమర వైపు చూడండి, మధ్యధరా సముద్రం కనిపిస్తుంది ఇటువైపు.
సో ఆ సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. ఆ రోడ్డు ఎక్కడి నుంచి మొదలుకొని సిరియా దేశంలో ఉన్న దమస్కు దగ్గర నుంచి. అయితే దమస్కు గురించి మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అబ్రహాం గారి దాసుడు అంటే పనివాడు అనమాట, నమ్మకమైన వాడు. అబ్రహాం గారు పిల్లలు లేరని నా ఆస్తికి దమస్కు ఎలియాజరే వారసుడు కదా అని దేవుడు దర్శించినప్పుడు అంటూ ఉంటాడు అబ్రహాం గారు. ఆది కాండము 15వ అధ్యాయము 2వ వచనంలో మనకి ఈ మాట కనిపిస్తుంది. ఎవరు ఈ ఎలియాజరు అంటే దమస్కు వ్యక్తి, దమస్కు పట్టణస్థుడు. అయితే అతనే కదా నా ఆస్తికి తర్వాత వారసుడు అని చెప్పేసి అక్కడ అబ్రహాం గారు అంటూ ఉంటారు. అతను చాలా నమ్మదగిన వాడు ఎలియాజర్, ఈ దమస్కు పట్టణానికి సంబంధించిన వ్యక్తి అన్నమాట ఇతను. అయితే ఈ విషయం ఎప్పుడుది అంటే అబ్రహాం గారి కాలం సుమారుగా క్రీస్తు పుట్టక ముందు బీసీలో అన్నమాట. 2150 సంవత్సరాల్లో ఆ కాలంలో అబ్రహాం గారి యొక్క కాలం అది. ఇప్పుడు ప్రస్తుతానికి 2000 సంవత్సరాలు వేసుకుందాం. అంటే సుమారు 4000 సంవత్సరాల క్రితం విషయం ఇది. 4000 సంవత్సరాల క్రితం విషయం ఏంటి అంటే దమస్కు ఎలియాజర్ అన్న వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నాం. అబ్రహాం గారి దగ్గర అతను పనివాడిగా ఉండేవాడు. రెండో విషయం ఏంటి అంటే యెషయా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనంలో దమస్కు సిరియాకు రాజధాని, దమస్కునకు రెజీను రాజు అని ఉంటుంది. మీరు గమనించాలి, ఖచ్చితంగా ఒకసారి బైబిల్ తీసి చూడండి. యెషయా గ్రంథంలో 7వ అధ్యాయం 8వ వచనంలో. ఈ 7వ అధ్యాయంలోనే 5, 6 వచనాల్లో ఆ సిరియాకి సంబంధించిన సిరియా ప్లస్ ఇంకొక 2 దేశాలు ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి అంటే యూదాని ఆక్రమించుకుని దాడి చేసి ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అయితే 8వ వచనం కనుక మనం కనుక చూసినట్టయితే దేవుడు వారి యొక్క మాటను కొట్టివేస్తున్నాడు, అది జరగదు అని చెబుతున్నాడు అన్నమాట. అంటే ఇప్పుడు యెషయా గారు ఈ విషయాన్ని క్రీస్తు పుట్టక ముందు 700 సంవత్సరాల క్రితం తెలియజేసిన విషయం ఇది. మరి BC 700, అదేవిధంగా ప్లస్ ఇప్పుడు ఏడీలో 2000 సంవత్సరాలు సుమారుగా, అంటే సుమారు 2700 సంవత్సరాల క్రితం తెలియజేసిన విషయం ఇది. ఇప్పుడు ప్రపంచ పటంలో చూడండి మీరు, అదే సిరియా దేశం, అదే రాజధాని దమస్కు. ఇది బైబిల్ సత్తా అంటే ప్రతి విషయానికి కూడా ఆధారాలు కనిపిస్తా ఉంటాయి మనకి. అబ్రహాం గారి సమయానికి సంబంధించి 4000 సంవత్సరాలకు సంబంధించిన చరిత్ర మాట్లాడుకున్నప్పుడు దమస్కు పట్టణస్థుడు ఎలియాజరు, అదేవిధంగా యెషయా గారు చెప్పిన సుమారు 2700 సంవత్సరాల క్రితం విషయము ఏది, ఇది సిరియా దేశం యొక్క రాజధాని దమస్కు అని. ఇంత పురాతనమైన పట్టణంగా అది మనకు కనిపిస్తుంది. నేటికి కూడా అక్కడ మనం దమస్కు పట్టణాన్ని, అక్కడ సిటీని మనం చూడొచ్చు. మీరు ఖచ్చితంగా నెట్ లో సెర్చ్ చేసి చూడండి, గూగుల్ మ్యాప్స్ లో చూడండి. ఈ దమస్కు మ్యాప్ లో గలిలయకు పై భాగంలో, అంటే మనం గలిలయ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆ గలిలయ పై భాగంలో సిరియా దేశ రాజధానిగా మనకు కనిపిస్తుంది. పైన సిరియా దేశం అన్నమాట. దాని యొక్క రాజధాని దమస్కుగా మనకు కనిపిస్తుంది. అంటే పైనుండి క్రిందకు గలిలయ ప్రాంతాన్ని తాకుతూ రహదారి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. పైనుంచి అన్నమాట, సిరియా దేశంలో ఉన్న దమస్కు దగ్గర నుంచి కింద వైపుగా అది గలిలయ వైపు వస్తుంది అనమాట. ఆ రోడ్డు మార్గం గలిలయ ప్రాంతాన్ని తాకుతూ కపెర్నహూము నుండి మధ్యధరా సముద్ర తీర ప్రాంతానికి ఈ రహదారి వెళుతుంది. ఇది చాలా ప్రాముఖ్యమైన రహదారి. ఇప్పుడు మనం కపెర్నహూము గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ పట్టణం గలిలయ ప్రాంతంలో ఉంది. ఏంటిది? కపెర్నహూము. ఎక్కడుంది ఇది? గలిలయ ప్రాంతంలో ఉందన్నమాట. ఈ గలిలయ ప్రాంతంలోని ఇక్కడే గలిలయ సముద్రం కూడా ఉంది. దీనికి పై భాగంలో కపెర్నహూము ఉంటుందన్నమాట. అంటే గలిలయ ప్రాంతంలో గలిలయ సముద్రం ఉంది. ఆ సముద్రానికి కాస్త పై భాగంలో, అంటే మ్యాప్ లో చూడాలి. ఇప్పుడు మ్యాప్ లో చూసినప్పుడు కాస్త పై భాగంలో మనకి కపెర్నహూము అనే పేరు కనిపిస్తుంది. మీరు మ్యాప్ లో చూడండి, అక్కడ ఉంది ఈ ప్రాంతం. మార్కు సువార్త 2వ అధ్యాయము 1, 13, 14 వచనాలు పరిశీలన చేస్తే, మార్కు సువార్త 2వ అధ్యాయము 1వ వచనము, 13వ వచనం, 14వ వచనం కనుక మనం పరిశీలన చేస్తే తెలుస్తుంది అన్నమాట మనకి. మత్తయి సువార్త వ్రాసిన మత్తయి గారు ఈ ప్రాంతంలోనే ట్యాక్స్ కట్టించుకుంటూ ఒక మెట్టు దగ్గర కూర్చున్నారు. యేసు ప్రభు వారు ఆ గలిలయ సముద్ర తీర ప్రాంతంలో సువార్త పరిచర్య చేశారు. ఆయన ఒక ఇంటిలో బోధిస్తున్నప్పుడు జనం ఫుల్గా ఉన్నారు, ఖాళీ అస్సలు లేదు. ఇసుకేస్తే రావాలని జనం అంటారు చూసారండి, అలాగనమాట. సో అంత ఫుల్ గా ఉన్నారు, మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది, ఎక్కడ కూడా లోపలికి వెళ్ళడానికి అసలు ఖాళీ లేదు. ఆ సమయంలో కొందరు ఒక పక్షవాతం వచ్చిన వ్యక్తిని నలుగురు చేత మోయించుకొని వచ్చారు. బహుశా కుటుంబ సభ్యులు మోయలేక వేరే వాళ్ళతో అన్నా మోపించి ఉండవచ్చు. ఏదేమైనా మన ప్రభు వద్దకు తెచ్చారు. లోపలికి వెళ్ళడానికి ఖాళీ లేదు, వెనుతిరిగి వెళ్ళేది లేదని ఆ ఇంటి పైకప్పు పీకి, అంటే వాళ్ళు ఇంటి ఆ పైకి ఎక్కేశారు, పైకి ఎక్కి పైన కప్పు విప్పి ఆ పక్షవాతం వచ్చిన అతన్ని ఆ పరుపుతోనే క్రిందకు దింపేశారు. మన ప్రభువు వారి విశ్వాసం చూశాడండి. ఆయనకు కనికరం ఎక్కువ కదా మరి. వారి విశ్వాసాన్ని, వారి ప్రయాసాన్ని చూసి మన ప్రభువు ఆ పక్షవాతం వచ్చిన అతనితో, నీ పాపాలు క్షమించానులే అన్నాడు. అంటే ఆ పక్షవాతం వచ్చిన వాడు ఎంతో వేదనతో రోధించి ఉంటాడు బహుశా.
నేను పాపిని, నా పాపాన్ని బట్టి నాకు ఈ పరిస్థితి వచ్చింది అని పశ్చాత్తాపంతో నిండిపోయి ఉండొచ్చు. ఆ తెచ్చిన వారు కూడా యేసును ఆశ్రయిస్తే నిశ్చయంగా మేలు కలుగుతుంది, ఈ శాపము నుంచి, ఈ బాధ నుండి విడుదల కలుగుతుంది అని చాలా బలంగా విశ్వసించి ఉంటారు. వారి అంతరంగమును ఎరిగిన మన ప్రభు వారిని తృప్తిపరిచాడండి. నీ పాపాలు క్షమించాను అన్నాడు. అంటే వెంటనే పక్కన ఓవర్ యాక్షన్ బ్యాచ్ ఒకటి ఉంటది, మనసులో తెగ మదనపడిపోతున్నారు. పాపాలు క్షమించేది దేవుడే కదా, ఇతను దేవదూషణ చేస్తున్నాడు అని వీళ్లకు వీళ్ళు మనసులో సనిగేసుకుని గొనిగేసుకుంటున్నారు. అక్కడ ఉన్నది ఎవరు? సర్వాధికారి అయిన ప్రభువు. వాళ్ళ అంతరంగమును తెలిసి, హలో ఓవర్ యాక్షన్ బ్యాచ్, ఆ చెప్పడం కాదు, ఇప్పుడు చూడండి అని ఆ పక్షవాతం వచ్చిన అతనితో నీవు లేచి నీ పరుపునెత్తుకుని మీ ఇంటికి పో అన్నాడండి. అంతే, శాస్త్రులు అనే ఆ ఓవర్ యాక్షన్ బ్యాచ్ కి దిమ్మ తిరిగిపోయింది. ప్రభువుకు ప్రార్థించేటప్పుడు నమ్మండి, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అడ్డమైన సందేహాలు వద్దండి. ఇదంతా ఈ కపెర్నహూము ప్రాంతంలోనే జరిగింది. ప్రభువు వారు అలా వెళుతుంటే మత్తయి గారు ట్యాక్స్ తీసుకుంటూ, ట్యాక్స్ కట్టించుకుంటూ ఒక మెట్టు దగ్గర కూర్చున్నారు. ఆ మెట్టు దగ్గర ఏంటంటే ట్యాక్స్ కట్టించుకుంటారు అనమాట. అక్కడ కూర్చున్నారు కదా, మత్తయి గారిని ప్రభువారు చూశారు. చూసి నన్ను వెంబడించు అన్నారు. అంతే, మత్తయి గారు ఆయన కళ్ళల్లోనికి చూసినప్పుడు ప్రభువు కనుచూపుతో పరవశించింది. అప్పటి వరకు చేసే ఉద్యోగాన్ని వదిలేసి వెనక్కు తిరిగి చూడకుండా ఆయనతో వెళ్ళిపోయాడండి. మా ప్రభుత్వం అంటే ప్రపంచాన్ని ఏలే రాజ్యం అది అప్పట్లో. అందులో మంచి ఉద్యోగం, పన్ను వసూలు చేయడం, ట్యాక్స్ కట్టించుకోవడం, ప్రభుత్వ ఉద్యోగం అన్నమాట. అతని పక్కనే రోమన్ సైనికులు ఉంటారు, సెక్యూరిటీ గార్డ్స్. మనకు బ్యాంకులో కనిపిస్తారు కదండి, ఎంత హుందాతనంగా ఉంటారు. మంచి భోజనం, వసతులు, మంచి బట్టలు, వాళ్ళకి మంచి వాహనం కూడా ఉంటది. ఇంత లగ్జరీ జీవితాన్ని విడిచి ప్రభువును వెంబడించాడు. అంటే అతని జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదు.
ప్రభు స్వరం వినగానే ఒక అద్భుతం. ఆయన కళ్ళల్లోకి చూడగానే ఈ లగ్జరీ జీవితం చెత్తలా కనిపించింది. ఆయనే సమాధానమునకు కర్త అని గుర్తించాడు. ఆయన గురించి విన్నప్పుడు ఆయనే యూదులకు రాజు మెస్సయ్య అనుకున్నాడు. కాస్త అనుమానంతోనే ఉండి ఉండొచ్చు. ఆయన స్వరం విని ఆయన చూడగానే రాజులకు రాజే ఎంత సింపుల్ గా ఉంటే ఇవన్నీ నాకెందుకు, ఆయనే నాకు ముఖ్యం అని ఆయన్ని అనుసరించాడు. ఇది నిజమైన క్రైస్తవ జీవితం అండి. నీకేముందో చూసి గర్వపడకు, నీ ప్రభువును బట్టి అతిశయించి ఆయన వాక్యాన్ని బట్టి జీవించు. ఈ ప్రాంతమే కపెర్నహూము. ఈ ప్రాంతం నుండే ఈ యొక్క రహదారి మధ్యధరా సముద్ర తీర ప్రాంతానికి వెళుతుందన్నమాట. ఈ రహదారి పైనే, అంటే ఇప్పుడు రహదారులు చాలా ప్రాముఖ్యమైనవి. ఇది ప్రధానమైన రహదారుల్లో ఒకటనమాట. ప్రభు వారు సంచరించి బోధించారు ఈ రహదారిలో తిరిగి. అదేవిధంగా పూర్వం ఇజ్రాయెల్ యుద్ధాలు కూడా చాలా జరిగినాయి. ఇరుగు పొరుగు దేశాలతో యుద్ధాలు జరగడము, రోమా ప్రభుత్వం ఈ రహదారులను ఉపయోగించుకొని ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క వర్తక వ్యాపారాలు చేసేవి. ఈ గలిలయ ప్రాంత ప్రజలు సహనమునకు మారుపేరుగా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. జెలోతీయుల్లో ప్రముఖులు అనేక మంది గలిలయులే. అంటే ఈ జెలోతీయులు అంటే ఎవరు అనే విషయము మరోసారి మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాము. సింపుల్ గా చెప్పాలంటే యూదుల్లోనే శాస్త్రులు, పరిసయ్యులు అని బైబిల్లో మనకు కనిపిస్తూ ఉంటది కదా, వీరిలాగే మరో తెగ అనమాట జెలోతీయులు. ఇంకా సద్దుకైలు కూడా ఉంటారు, హేరోదీయులు అని ఉంటారు. వీరంతా కొన్ని తెగలు తెగలుగా ఉంటారన్నమాట. వీరందరూ కూడా యూదుల్లోనే ఉంటారు. క్రీస్తు జీవితానికి సంబంధించిన గలిలయలోని ప్రాముఖ్య ప్రాంతాలు కొన్ని పరిశీలన చేద్దాం. గలిలయ సముద్రం గురించి మనం కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఇది గలిలయ ప్రాంతంలోని మంచినీటి సరస్సు. 13 మైళ్ళు పొడవు, 8 మైళ్ళు వెడల్పు కలిగి ఉంటుంది. దీని విస్తీర్ణం బట్టి దీన్ని అందరూ కూడా సముద్రం అని పిలుస్తారు. మనకు కూడా ఎక్కువగా సముద్రం అనేది కదా మనం పిలిచేది. నిజానికి ఇది మంచినీటి సరస్సు. ఈ సరస్సును పూర్వం కిన్నెరతు సముద్రం అని పిలిచేవారు. మనకిది సంఖ్యాకాండంలో 34వ అధ్యాయం 11వ వచనం కూడా చెక్ చేయండి. కాలక్రమేణా గిన్నేసరెతు సరస్సు అని, గలిలయ సముద్రం అని, తిబెరియ సముద్రం అని కూడా పిలిచేవారు. లూకా 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. అదేవిధంగా యోహాను సువార్త 6వ అధ్యాయము 1వ వచనము, 21వ అధ్యాయము 1వ వచనం కూడా మీరు గమనించాలి. గూగుల్ మ్యాప్ లో ఈ పేర్లు కొట్టి చూడండి. నేను చెప్పినట్టు ఈ పేర్లన్నీ కూడా ఇక్కడే కనిపిస్తా ఉంటాయి, దీనికే కనిపిస్తా ఉంటాయి. యోర్దాన్ నది పైనుండి ప్రవహిస్తూ అంటే క్రిందకు ప్రవహిస్తూ ఉంటది అనమాట. మ్యాప్ లో చూడండి, మీకు కనిపిస్తుంది. యోర్దాన్ నది పైనుండి ప్రవహిస్తూ క్రింద, అంటే పైనుండి స్టార్ట్ అయ్యి కిందకు ప్రవహిస్తూ ఈ గలిలయ సముద్రంలో కలుస్తుంది. మళ్ళీ ఈ గలిలయ సముద్రంలో నుండి క్రిందకు ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అలా వెళ్ళి మళ్ళీ మృత సముద్రంలో కలుస్తుంది. దీనికి దగ్గరలోనే హెర్మోను పర్వతం ఉంటుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, హెర్మోను పర్వతం అంటే ఫుల్గా మొత్తం మన హిమాలయ పర్వతాల్లాగా మంచు ఉంటది అని మనం చెప్పుకున్నాం అనమాట ఇంతకుముందు. అక్కడేమో మంచు పడుతూ ఉంటది, ఇక్కడేమో ఉష్ణం ఎక్కువగా ఉంటది అనమాట. ఇలా రెండు రకాల విభిన్నమైన వాతావరణాలు ఈ ప్రాంతంలోనే కనిపిస్తా ఉంటాయి. ఈ రెండు కూడా దగ్గర దగ్గరగా ఉండడం వలన శీతల వాయువులు అకస్మాత్తుగా రావడం వలన ఈ సముద్రంలో తుఫాన్లు వస్తూ ఉంటాయి. ఎప్పుడు తుఫాన్ వచ్చిందో ఎవరికి తెలియదు, సడన్ గా వచ్చేసింది అనమాట. రెండు రకాల వాతావరణాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి మార్కు సువార్త 4వ అధ్యాయం 37వ వచనంలో మనం గమనించినట్టయితే ఇక్కడ ఒక తుఫాను కనిపిస్తా ఉంటది. ఈ తుఫాను ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో కలిగింది అనమాట. ఈ యొక్క శీతల వాయువులు ఆకస్మికంగా రావడం వల్ల అలలు చెలరేగుతూ ఉంటాయి, తుఫాన్లు వస్తూ ఉంటాయి అనమాట. ఈ మార్కు సువార్తలు కూడా యేసు ప్రభు వారు ఆ ధోనిలో ఉన్నప్పుడు ఆ యొక్క అలలు రేగుతాయి కదా, ఇటువంటి పరిస్థితి ఇక్కడ అనమాట. ఇది ఇటువంటి తుఫాను అక్కడ వచ్చిందనమాట. అయితే మనం 37వ వచనంలో చూసినట్టయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా 40వ వచనంలో ఆయన మాట్లాడే మాటలు మనం గమనించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం కాబట్టి. మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటున్నాడు. అంటే మీకు ఇంకా నమ్మకం లేదా, ఎందుకు భయపడుతున్నారు మీరు అని చెప్పేసి వారిని గద్దించడం అనేది జరిగింది. ఆయన పడుకున్నారు, అక్కడ తుఫాన్ అలల్లో చెలరేగడంతో వారందరూ కూడా మేము నశించిపోతున్నాం అని చెప్పేసి యేసు ప్రభు వారిని గగ్గోలు పెట్టేసి ఆయన్ని లేపినప్పుడు ఆయన ఆ యొక్క తుఫాను అలల్ని ఆయన నెమ్మదిపరిచి వారితో అంటూ ఉంటాడు, మీరు ఇంకా నమ్మకం లేదయ్యా అని. ప్రస్తుత పరిస్థితిలో శిష్యులు ఏ విధంగా అయితే కంగారు పడిపోయారో, మేము నశించిపోతున్నాం నశించిపోతున్నాం అని భయపడిపోయారో, అదే విధంగా నేటి క్రైస్తవ సమాజం కూడా ఈ యొక్క రోగాల విషయంలో ముఖ్యంగా ఇప్పుడు తెలిసిందే కదా, ఒక భయంకరమైన వైరస్, దీనికి భయపడుతూ ఉన్నారు. చాలా మంది ఈ యొక్క కోవిడ్ మరణాలలో అత్యధికంగా కూడా భయంతోనే చనిపోయిన వారు అధికంగా కనిపిస్తూ ఉంటారు అనమాట. సో ఆనాడు శిష్యులు కూడా భయపడ్డారు. ఆ అలలు చూసి సడన్ గా వచ్చేపాటికి మేము నశించిపోతున్నామని చెప్పేసి గగ్గోలు పెట్టేశారు. అప్పుడు ప్రభు వారు నెమ్మదిగా లేచి వారితో అంటున్నారు అనమాట, మీకు ఇంకా నమ్మకం లేదా అని. ప్రభు వారు ఇప్పుడు మనల్ని కూడా అదే మాట అడుగుతున్నారు. నమ్మిక ఉంచాలి, మనము మన ప్రభు మీద ఆధారపడి ఉండాలి.
వారితో పాటే, శిష్యులతో పాటే సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడు వాళ్ళ దగ్గరే ఉన్నాడన్న సంగతి వాళ్ళు గుర్తించలేకపోయారు. ఆయన లెగిసి ఆ యొక్క అలలను గద్దించినప్పుడు ఈయన ఎట్టివాడో, సముద్రాన్ని ఈ యొక్క అలలను గద్దిస్తున్నాడు అని చెప్పేసి ప్రకృతిని గద్దించడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోతూ వాళ్ళలో వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనకు తెలుసు నేడు ఆయన సర్వలోక రక్షకుడు, మనకు ఆయన ఒక మంచి రక్షకుడు, ఒక మంచి కాపరి అని మనకు తెలుసు. ఇప్పుడు ఆ శిష్యుల్లాగా మనం భయపడతామా, భయపడకుండా ఆయన మీద ఆధారపడతామా అనే అవకాశం అనేది మనకే ఉంది, మనకే వదిలేస్తున్నాడు ప్రభువు. సో భయము లేకుండా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండి మనము ఎల్లప్పుడూ కూడా క్రీస్తు మీద ఆధారపడిన వారమైతే నిశ్చయముగా ఎటువంటి వైరస్లు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా సరే తన బిడ్డలు ఎల్లప్పుడూ కూడా క్షేమంగా ఉంటారు. ఈ యొక్క గలిలయ ప్రాంతంలో ఉన్న ఆ విశేషాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. వచ్చే వారం మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అయితే మరి ప్రస్తుతము ఉన్న పరిస్థితులకు అనుకూలంగా మన విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకోవలసిన సమయం ఇది. కపెర్నహూములో జరిగిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకోండి. పక్షవాతం వచ్చిన వాడు అడగలేదు నన్ను స్వస్థపరచు అని, మనకు అడిగినట్టు కనిపించలేదు. కానీ ఆ పక్షవాతం వచ్చిన వాడిని నలుగురు మోసుకొచ్చి తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టినప్పుడు వాళ్ళ విశ్వాసాన్ని ఆయన చూశాడు. ఖచ్చితంగా అక్కడ పక్షవాతం వచ్చిన వాడు కూడా వేదన చెంది రోదిస్తూ ఉండి ఉంటాడు. నేనే పాపిని, నా వల్ల ఈ యొక్క రోగం నా వల్లే వచ్చింది, నా పాపాన్ని బట్టి వచ్చిందని చెప్పేసి ఎంతో వేదన పడి ఉంటాడు. మన ప్రభువు ఎంత కనికరం కలిగిన వాడంటే ఒప్పుకుంటే, పాపాన్ని ఒప్పుకుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. ఇప్పటికి కూడా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయంటే రక్షింపబడిన వారు సైతము తప్పిపోతున్నారు. ఈ యొక్క వైరస్ కి కనీసం వారి జాగ్రత్తలు కూడా తీసుకోకుండా ఇష్టానుసారమైన జీవితము, పాపపు జీవితము జీవిస్తూ మేము బాప్తీసం తీసుకున్నాం కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. మరణిస్తే ఏదో డైరెక్ట్ గా పరలోకానికి వెళ్ళిపోతారు అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. కానీ పాప బ్రతుకులు మాత్రం విడిచిపెట్టడం లేదు. ఇంకా రక్షణ పొందని వారి సంగతి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు, మరీ దారుణంగా ఉన్నారు. నా స్నేహితులారా, నా సహోదరి సహోదరులారా, ఈ రోజే మన రోజు, రేపటి రోజు మనది కాదు. రేపు మనదో కాదో కూడా మనకు తెలియదు. నేడు అని సమయం ఉండగానే మనం జాగ్రత్త పడాలి, సిద్ధపడి ఉండాలి. మన భారతదేశంలో ఉన్న పరిస్థితులు, ఆక్సిజన్ లేదని అనేక మంది కోవిడ్ పేషెంట్లు మరణిస్తున్నారు. అనేక మంది కోవిడ్ వచ్చిన వాళ్ళు వేదనతో, బాధతో, భయంతో చనిపోతూ ఉన్నారు. అనేక మంది తల్లిదండ్రులను కోల్పోతున్నారు, అనేక మంది పిల్లలను కోల్పోతున్నారు. కుటుంబాలు కుటుంబాలు ఈ కోవిడ్ వైరస్ తో మరణిస్తున్నారు. అనేక మార్లు దేవుడు హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు, ప్రేమించి చెబుతూనే ఉన్నాడు. ఆయన ఉచితంగానే ఇచ్చాడు కదా రక్షణ.
ఆ రక్షణ పొందడానికి, ఆయన ఆజ్ఞను గైకొనడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి ప్రాణత్యాగం చేస్తే మీ వ్యసనాలు వదులుకోవడానికి ఇష్టపడడం లేదు ఎందుకని? మీ పాప జీవితాన్ని మీరు ఏ విధంగా అయితే పాపం చేస్తున్నారో ఆ జీవితాన్ని మానుకోవడానికి, విడిచిపెట్టడానికి ఎందుకు మీరు ఇష్టపడడం లేదు? నీవు చనిపోతే నీ కుటుంబం యొక్క పరిస్థితి ఏమవుతుందో ఆలోచన చేశావా? నీవు లేకపోతే నీ కుటుంబ సభ్యులు ఏమైపోతారని ఎప్పుడైనా ఆలోచన చేశావా? వారి గురించి నీకు ప్రేమ లేదు, వారి గురించి నీకు దిగులు లేదు, చింత లేదు. కనీసం నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది అని ఒక్కసారైనా నువ్వు ఆలోచన చేసుకున్నావా? అది కూడా లేదు. ఇప్పుడు చర్చిలకు వెళ్ళడానికి అవకాశము లేదు. మందిరముల్లో నీవు దేవుణ్ణి స్తుతించడానికి అవకాశము లేదు. దేవుని వాక్యమును వినడానికి నీవు మందిరమునకు వెళ్ళి ముఖాముఖిగా దేవుని వాక్యమును సేవకుని ద్వారా అందుకునే అవకాశము లేదు. ఇప్పటికైనా సరే మారు మనస్సు పొందండి. నేను ప్రాధేయపడి మీకు వేడుకుంటున్నాను. యేసుక్రీస్తు సజీవుడు, ఆయన సజీవుడై ఉన్నాడు కాబట్టి నేడు ఆయనకి సాక్ష్యములుగా అనేక ప్రాంతాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నేటికి చూడండి, గలిలయ ప్రాంతంలో చూడండి, ఆ ప్రాంతంలోనే ప్రభు పరిచర్య చేశాడు, ఆ ప్రాంతంలోని సత్య సువార్తను తెలియజేశాడు, అద్భుతాలు చేశాడు. మన దేశములో ఉన్న పరిస్థితుల నుంచి విడిపించగలిగిన సమర్థుడు మన ప్రభువు. పక్షవాతము నుండి విడిపించగలిగిన వాడు నీ బ్రతుకులో ఉన్న పాపాన్ని తీయలేడా? నువ్వే ఒప్పుకోవడం లేదు. నా పాప జీవితాన్ని నేను మార్చుకుంటాను నీవు అప్పగించుకోవడం లేదు. బ్రతుకులు మార్చగలిగిన వాడు ప్రభువు. నీ స్థితి ఏదైనా సరే నీవు ఒప్పుకుంటే, ప్రభువుని అడిగితే ఖచ్చితంగా విడుదల చేస్తాడు. ఇప్పటికైనా ఆలోచించు మిత్రమా. దయచేసి భారతదేశం కొరకు ప్రార్థన చేయండి. అనేక మంది వేలకు వేలుగా మరణించి అనేక మంది నశించిపోతున్నారు. మీరందరూ కూడా ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను. భారతదేశం క్షేమంగా ఉండాలని, అనేకులు రక్షింపబడాలని, నశించిపోతున్న ఆత్మల కొరకు మీరందరూ కూడా భారము కలిగి ప్రార్థన చేయాలని నేను విజ్ఞాపన చేస్తున్నాను.